Hello friends, welcome to our channel. ఈరోజు మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి బ్యాగ్స్ అన్నీ అనుకుంటున్నారా? చిన్న shopping చేశానన్నమాట. వైజాగ్లో కూర్మాన్పాలెంలో మనకి ఈ బొటిక్ స్టార్ట్ చేశారు, Fashion Forever Boutique. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒకసారి విజిట్ చేశాను. సో మళ్ళీ నాకు వెళ్ళాలనిపించింది, ఎందుకంటే ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇంకొకటి ఈ బొటీక్లో ఏంటంటే మనకి ఏదైనా క్లాత్ తీసుకొని మనం ఏ డిజైన్ చెప్తే అదే మోడల్లో వాళ్ళు చాలా బాగా స్టిచ్ చేస్తున్నారనమాట. అండ్ వాళ్ళ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంది. జనరల్గా నాకు ప్రైజెస్ రీజనబుల్ అనిపిస్తేనే వెళ్ళాలనిపిస్తుందండి. నాకు అలా అనిపించింది. అండ్ మాకు దగ్గరగా ఉంది కాబట్టి నేను ఇక్కడికి విజిట్ చేశాను. సో ఒకసారి మీరు కూడా చూసేయండి. తను నా ఫ్రెండ్, నేను తను కలిసి షాపింగ్కి వచ్చామండి. ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సారీస్ అయితే 1000కి 3 అని, అండ్ 1000కి 4 శారీస్. అండ్ ఇవైతే కోటా శారీస్ అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నాకెందుకో తెలీదు, ఇలాంటి లైట్ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవన్నీ కూడా స్టిచ్డ్ ఉన్నాయి, అన్స్టిచ్డ్ కూడా ఉన్నాయండి. అండ్ ఇంకొకటి డ్రెస్సెస్ అయితే మనకి కుర్తీస్ చాలా బాగున్నాయి. డైలీ వేర్ కుర్తీస్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అండ్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది. ఇవన్నీ పట్టు శారీస్ అనమాట. ఈ కలర్ చాలా బాగుందని ఓపెన్ చేయించాను నేను. అండ్ చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. పట్టు saris, fancy saris, designer saris చాలా ఉన్నాయండి ఇక్కడ. అండ్ మనకి డైలీ వేర్ శారీస్ కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. చాలామంది ఉంటారు, అంటే ప్రైస్ రీజనబుల్ అయితేనే వాళ్ళకి కొనాలనిపిస్తుంది. సో ఈ బొటిక్లో మనకి అలాంటి ఆఫర్స్ చాలానే ఉన్నాయండి. ఈ శారీ వచ్చి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మా ఫ్రెండ్ తీసుకుందనమాట ఇది. ఇవన్నీ బ్లౌజెస్ అండి. అంటే వాళ్ళు స్పెషల్గా డిజైన్ చేయించారు, వాళ్ళే వర్క్ చేయించారు. మనకు కావాలంటే ఇక్కడ మగ్గం వర్క్ చేయించుకోవచ్చు. అండ్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తున్నారు. చాలా బాగున్నాయి అన్నమాట బ్లౌజెస్ కలెక్షన్ చూసారా, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ కేస్ మనకి ఏదైనా పట్టు శారీస్ కనుక ఉంటే ఆ బ్లౌజ్ మనకి మ్యాచింగ్ ఇక్కడ కావాలంటే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయి. మనకి ఏమైనా కావాలంటే వాళ్ళు స్పెషల్గా డిజైన్ చేసి కూడా ఇస్తారు.
ఇవన్నీ కూడా మెటీరియల్ అండి. అంటే క్లాత్ మనకి ఏదైనా డ్రెస్ డిజైన్ చేయించుకోవాలి అంటే వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు స్టిచ్ చేపిస్తారు. లేదు అంటే మనము ఇలా మీటర్స్లో తీసేసుకొని మనమే స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది. ఇవంతా కూడా క్రష్డ్ మెటీరియల్స్ ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు డిజైన్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇవి రెడీమేడ్ బ్లౌజెస్. చాలా బాగుందన్నమాట క్లాత్ అయితే. మనకి ఎంత కంఫర్ట్ ఉంటుందంటే ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి. ఆల్రెడీ మేము తీసుకున్నాము, చాలా బాగుంది. అండ్ ఇవన్నీ శారీస్ ఇందాక చెప్పినట్టుగా ఆఫర్స్ అండి. ఇవన్నీ కూడా 1000కి 3, 1000కి 4 శారీస్, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది. అండ్ క్లాత్ అయితే చాలా బాగుంది. డైలీ శారీ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. ఇన్ కేస్ ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఇది నేను వేసుకున్న డ్రెస్ అండ్ నా చేతిలో ఉన్న డ్రెస్ సేమ్ చూసారు కదా, ఈ బొటిక్లోనే నేను తీసుకున్నానండి. ఫస్ట్లో నాకు ఈ డ్రెస్ ప్రైస్ చెప్పినప్పుడు కొంచెం షాక్ అయ్యాను అనమాట, ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ ఉంది. కానీ మనం డైలీ యూజ్ చేయొచ్చు, అంత బాగుందన్నమాట. కంఫర్టబుల్గా ఉంది. అండ్ వాష్ కూడా చేశాను, సేమ్ అలానే ఉందండి. ఈ సారీ తీసుకున్నామండి, క్రష్డ్ మెటీరియల్ అనమాట ఇది. యాక్చువల్గా ఇది మేము డ్రెస్ స్టిచ్ చేపిద్దామని తీసాము. దీని అవుట్పుట్ ఏంటి అనేది నేను స్టిచ్ చేయించిన తర్వాత నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. మెటీరియల్ చాలా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్ అక్కడ. ఇలాంటి శారీస్ చాలానే ఉన్నాయి కలర్స్. నేనైతే ఇది నచ్చింది నాకు. సో ధృతికి కూడా స్టిచ్ చేపిద్దామని తీసాను అనమాట ఇది. Fashion Forever Boutiqueలో మనకి చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. సో నేను మా ఫ్రెండ్ విజిట్ చేసాము, 2-3 సార్లు విజిట్ చేసాము. చాలా బాగా నచ్చింది అనమాట. తనకి కూడా చాలా బాగా నచ్చింది. తను కూడా చాలా shopping చేసేసింది. సో ఫైనల్లీ shopping అయితే కంప్లీట్ అయిపోయింది. డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి, శారీ కలెక్షన్ కూడా చాలా బాగుంది. దగ్గరలో ఉంటే కనుక ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.